Environment as global commons. Environment as global commons. రీసెంట్గా సిటీస్ సంబంధించి చాలామంది మేయర్స్ కోపెన్ హ్యాగన్ అనే ప్లేస్లో కలిసారు. They have conducted a summit in Copenhagen. Copenhagen ప్రపంచంలో వరల్డ్ జీడిపిలో eighty percent of G D P is coming from cities. World జీడిపిలో eighty percent of G D P is coming from cities. And ఇంత మంచి cities, C forty cities initiative ప్రకారం ఇన్ ఇన్ని సిటీస్ ఇంత మంచి జీడిపి ప్రొడ్యూస్ చేసిన టైంలో సిటీస్ ఎక్కువగా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కూడా కంట్రిబ్యూట్ చేస్తున్నాయంట. కార్బన్ ఎమిషన్స్ కూడా సిటీసే కంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ముఖ్యంగా ప్ర ప్రతి year, every annum seventy million people are migrating to cities from rural areas world wide. ప్రతి సంవత్సరం seventy million people are migrating to cities from rural areas. ఈ సిటీస్ మీద ఎక్కువ బర్డన్ పెరిగిపోవటం, దాంతోపాటు సిటీస్ సరిగ్గా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ లేకపోవటం వల్ల సిటీస్ వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. ఈ సమ్మిట్లో, కోపెన్హాగన్ సమ్మిట్లో చాలామంది మేయర్స్ మాట్లాడారు. ప్రపంచంలో టాప్ మోస్ట్ సిటీస్లో చాలామంది మేయర్స్ మాట్లాడారు. అయితే న్యూయార్క్ కానీ, లండన్ కానీ, టోక్యో కానీ, హాంకాంగ్ కానీ, ఇలా పెద్ద పెద్ద సిటీస్ ఎక్కడ తీసుకున్నా they were already developed. ఇప్పుడు ఆ సిటీస్ మేయర్స్ చేసిన ప్రామిసెస్లో ఒకటి రిట్రోఫిటింగ్. రిట్రోఫిటింగ్ అంటే ఉన్న సిటీని తీసేసి మళ్ళీ మొత్తం కొత్తగా, అంటే తిరిగి, అంటే ఉన్న సిటీని కొంత రిఫార్మ్ చేసి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా రిట్రోఫిటింగ్ చేయడం అనమాట. మొత్తం కూల్చేయడం కాదు రిట్రోఫిటింగ్ అంటే, ఉన్న సిటీని తిరిగి మళ్ళీ మార్చటం, రిట్రోఫిటింగ్ ఆఫ్ the cities. కొంతమంది ఏమో వెహికల్ ట్యాక్సెస్, కొంతమంది ఏమో సిటీస్లో వెహికల్స్ బ్యాన్, కొంతమంది ఏమో సైక్లింగ్, బైసికల్స్ని ప్రమోట్ చేయటం, అలానే అరవింద్ కేజ్రీవాల్ గారు ఆడ్ ఈవెన్ ఫార్ములా, ఇలా ఒక్కొక్క సిటీ గురించి ఒక్కొక్కళ్ళు, అంటే ఈయన ఇక్కడ అక్కడ మాట్లాడలేదులే, ఒక్కొక్క మేయర్ చాలా చెప్పారనమాట. చాలా మంచి మంచి న్యూస్ కూడా చెప్పారు.
అయితే cities seventy percent of global carbon ఎమిషన్కి కారణాలంట. Seventy percent of global carbon ఎమిషన్కి reason cities అన్నమాట. సో ఈ సిటీస్ని ఫర్ ఎగ్జాంపుల్ రోమ్ ఉంది. రోమ్ మేయర్ ఒక మాట చెప్పారు, డీజిల్ ఎమిషన్స్ కంప్లీట్గా బ్యాన్ చేస్తాం రోమ్లోంచి అని. రోమ్ అనేది చాలా historic city, diesel emissions ban చేస్తామని. సో ప్రపంచంలో చాలా సిటీస్లో మేయర్స్ డైరెక్ట్లీ ఎలక్టెడ్. కంట్రీకి ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ఎలానో సిటీకి మేయర్ ఎలా, కానీ ఇండియాలో చాలా సిటీస్లో మేయర్ డైరెక్ట్గా ఎలక్టెడ్ కాదు. Mayor is only symbolic head. Indian ప్రెసిడెంట్కి ఎంత పవర్స్ ఉంటాయో మేయర్ కూడా సిటీ లెవెల్ అంతే పవర్స్, అంటే ఓన్లీ రబ్బర్ స్టాంప్ లాగా అనమాట. సో ఇవన్నీ పక్కన పెడితే ఈ ఆర్టికల్ ఒక మాట ఉంది, Indian cities are not so planned and we can, Indian సిటీస్కి ఒక అడ్వాంటేజ్ ఉంది, ఒక రేంజ్లో ఇంకా డెవలప్ అవ్వలేదు కాబట్టి ఇప్పటి నుంచి చేసే ప్రతి డెవలప్మెంట్ కూడా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా డెవలప్ చేద్దామని చెప్పి. సో దాన్ని బట్ దాని ప్రకారం చేస్తే కలకత్తా, బాంబే, హైదరాబాద్, చెన్నై ఇలాంటి సిటీస్ అన్నీ కూడా, ఢిల్లీ చాలా జాగ్రత్తగా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా మార్చేసుకోవచ్చు. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ ఎక్కువ సిటీస్లోంచే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ ఎమిట్ అవుతున్నాయి, ట్రాఫిక్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ సిటీస్ చుట్టూ ఫోకస్ అయి ఉన్నాయని. సో ఈరోజు న్యూస్ పేపర్లో greening the power houses, Hindu పేపర్లో greening the power houses, based on this we can start our topic called environment as global commons. See, environment as global commons లో there are various principles అన్నమాట. ఒకటి సస్టైనబుల్ డెవలప్మెంట్. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటి? Enjoy your rights without affecting the rights of future generations. Environment enjoy చేయండి, ఎన్విరాన్మెంట్ని వాడుకోండి, కానీ భవిష్యత్ తరాల యొక్క హక్కులు మాత్రం కాలదోయొద్దు అని. Enjoy your rights without compromising with the rights of future generations, that is called sustainable development. అలానే C B D R, common but differentiated responsibility principle. C B D R, common but differentiated responsibility principle అంటే ఎన్విరాన్మెంట్ కాపాడటం, పర్యావరణాన్ని కాపాడటం ఉమ్మడి బాధ్యత, సమిష్టి బాధ్యత. ప్రపంచ దేశాలు అన్నీ కూడా వర్క్ చేయాలి దీనికోసం. అయితే ఏ దేశాలైతే అభివృద్ధి చెందాయో, డెవలప్ అయిపోయాయో ఆ దేశాల యొక్క బాధ్యత ఎక్కువ, మిగతా దేశాల యొక్క బాధ్యత తక్కువ. ఉదాహరణకి అమెరికా ఉందనుకోండి, పర్యావరణం పట్ల అమెరికా బాధ్యత ఎక్కువ, ఇండియా బాధ్యత ఇండియాకు కూడా బాధ్యత ఉంది, కానీ అమెరికా బాధ్యతతో కంపేర్ చేస్తే ఇండియా బాధ్యత తక్కువ. C B D R, common but differentiated responsibility principle.
అలానే one more principle called contributory negligence. Contributory negligence అంటే ఒక్కళ్ళ నెగ్లిజెన్స్ వల్ల ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ పూర్తి స్థాయిలో అవ్వదు. చాలా దేశాలు కంట్రిబ్యూట్ చేస్తుండే దీనికి, అందరూ నెగ్లెక్ట్ చేస్తేనే అది అవుతుంది అనమాట. So environmental pollution is a result of contributory negligence. అలానే absolute responsibility principle or absolute liability principle. Environment ఒక డ్యామేజ్ చేస్తే పూర్తిగా దానికి నువ్వే రెస్పాన్సిబుల్. ఫర్ ఎగ్జాంపుల్, ఉక్రెయిన్లో చెర్నోబిల్ అని ఒక ప్లేస్ ఉంది. ఇంతకుముందు సోవియట్ రష్యాలో ఉక్రెయిన్ ఒక భాగం అనమాట. ఈ చెర్నోబిల్లో పెద్ద న్యూక్లియర్ యాక్సిడెంట్ జరిగింది. చెర్నోబిల్లో న్యూక్లియర్ యాక్సిడెంట్ ఓన్లీ చెర్నోబిల్నే ఎఫెక్ట్ చేస్తా, ఉక్రెయిన్ ఎఫెక్ట్ చేస్తా, చుట్టుపక్కల ఉన్న దేశాలను కూడా ఎఫెక్ట్ చేస్తా, చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. సో అబ్జల్యూట్గా నువ్వు ఏదైనా నష్టం చేస్తే, నువ్వు చేసే తప్పిదం వల్ల నీ తప్పు లేకపోయినా ఒకవేళ కనుక ఎలాంటి విస్ఫోటం జరిగినా దానికి నువ్వే రెస్పాన్సిబుల్. ఎందుకంటే న్యూక్లియర్ టెక్నాలజీ డేంజరస్ అని తెలిసినప్పుడు నువ్వు ఎందుకు దాన్ని హార్నెస్ చేసావు? So this is called absolute responsibility principle. అలానే res ipsa loquitur principle. Res ipsa loquitur, res res ipsa loquitur principle అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక షిప్లోంచి ఆయిల్ లీక్ అయింది, ఆయిల్ స్పిల్స్ అని చెప్పి మీరు వినే ఉంటారు. ఒక షిప్లోంచి ఆయిల్ లీక్ అయింది, దాన్ని నేను బాధ్యత కదంటే ఎలా? షిప్లో ఆయిల్ క్యారీ చేస్తుంది నువ్వే, నీ వల్ల దానిలో లీక్ అయిపోయింది. The accident speaks by itself, the picture or the incident speaks by itself. అంటే ఆ సినారియో చూస్తే అక్కడ అర్థమైపోయింది దానికి కారణం ఏంటి అని చెప్పి. You need not bring evidence for that, separate evidence ఏం అవసరం లేదు, ఆ పరిస్థితి చూస్తే మనకు అర్థమైపోయింది అనమాట. దాన్నే రెస్ ఇప్సా లోక్విటర్ ప్రిన్సిపల్ అంటారు. ఇలా ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్లో చాలా ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అయితే ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కాప్ సమ్మిట్స్ అనమాట, సిఓపి సమ్మిట్స్. డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్లో క్యాటోవైస్ పోలాండ్లో జరిగింది. COP twenty four Katowice Poland. December two thousand nineteen నైన్టీన్లో అంటే టూ మంత్స్లో you are going to have one more summit in Santiago Chile. Santiago చిలీలో environment summit జరగబోతుంది. ఈసారి జరిగే U N F C C C COP twenty five is very very important. You know why? Kyoto protocol స్థానంలో కొత్త ప్రోటోకాల్ రాబోతుంది ట్వంటీ ట్వంటీలో. దాని గురించి ట్వంటీ నైన్టీన్లో ఫైనలైజ్ చేయబోతున్నారు అనమాట. ట్వంటీ నైన్టీన్లో శాంటియాగోలో they are going to finalize finalize about the summit. This is very very important. COP twenty nineteen or COP twenty five two thousand నైన్టీన్లో జరిగే సమ్మిట్లో, శాంటియాగోలో జరిగే సమ్మిట్లో they are going to finalize అసలు ఏం నెక్స్ట్ ఏం చేయబోతున్నారు దీని మీద. అలానే in international environment there are few things which you have to remember.
First is in the recent past, last month ఢిల్లీలో యుఎన్సిసిడి సమ్మిట్ జరిగింది, United Nations Conference to Combat Desertification. దానిలో ఢిల్లీ డిక్లరేషన్ అనేది ఒక సైన్ చేశారు. Even that is important. U N C C D Delhi declaration. అసలు ఈ యుఎన్సిసిడి ఎక్కడి నుంచి వచ్చింది, బ్యాక్గ్రౌండ్ ఏంటో చూస్తే, see the first ever global effort on environment, the first ever global effort on environment is at Stockholm in nineteen seventy two. మొట్టమొదటిసారిగా ఎన్విరాన్మెంట్ సంబంధించిన global effort is at Stockholm nineteen seventy two nineteen seventy టూలో స్టాక్హోమ్లో జరిగింది. The summit was big was started on June fifth. ఆ సమ్మిట్ జూన్ ఐదో తారీఖు స్టార్ట్ చేశారు కాబట్టి June fifth is considered as International Environmental Day. అప్పటి నుంచి కూడా జూన్ ఫిఫ్త్ ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంటల్ డేగా మనం జరుపుకుంటాం. ప్రపంచంలో కరెక్ట్గా hundred years back environmental pollution అనేది ఒక సమస్యే కాదు, ఏ దేశం దాన్ని కన్సిడర్ చేయలేదు. ఎందుకంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినా కానీ ఆ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది కేవలం కొన్ని కంట్రీస్కే పరిమితమైంది. అంతకుముందు ఏదైతే చిన్న కొంచెం పొల్యూషన్ ఉందో అదంతా యాంథ్రోపోజెనిక్ యాక్టివిటీ. కొంతమంది తక్కువ పాపులేషన్ ఉండేవాళ్ళు, దాంతో తక్కువ పొల్యూషన్ ఉండేది. కానీ ఆఫ్రో ఏషియన్ నేషన్స్ ఇవన్నీ కూడా ఇండస్ట్రియలైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీస్ నైన్టీన్ సిక్స్టీస్లో నైన్టీన్ ఫిఫ్టీస్ నైన్టీన్ సిక్స్టీస్లో environment, climate change and mitigating the pollution effects ఈ కాన్సెప్ట్స్ అన్ని బాగా న్యూస్లోకి వచ్చాయి. Then the world suddenly realized, ప్రపంచానికి సడన్గా మెలకువ వచ్చిందనమాట. ఎన్విరాన్మెంట్ గురించి మనం ఏదైనా చేయాలి, లేకపోతే ఫ్యూచర్ చాలా బ్లీక్గా ఉంటుంది అని ఆలోచించి first summit nineteen seventy two స్టాక్హోమ్లో పెట్టారు. సో జూన్ ఫిఫ్త్ రోజు పెట్టారు కాబట్టి అది ఫస్ట్ సమ్మిట్ అయింది. జూన్ ఫిఫ్త్ ఎన్విరాన్మెంటల్ డే అయిందనమాట. తర్వాత యూఏ అదే సమ్మిట్లో U N E P, United Nations Environmental Programme గురించి డిస్కస్ చేశారు. U N E P was established with its headquarters at Kenya, Nairobi. U N E P with its headquarters at Kenya, Nairobi. అలానే ఎర్త్ వాచ్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశారు, Earth Watch Programme. So nineteen seventy టూలో ఏదైతే ప్రిన్సిపల్స్ అనుకున్నారో అవన్నీ సక్సెస్ అయ్యావో లేదో టెన్ ఇయర్స్ తర్వాత రివ్యూ చేయాలనుకున్నారు. So after ten years they met in nineteen eighty two. Nineteen seventy two తర్వాత ten years nineteen eighty two. ఈ ఎన్విరాన్మెంట్లో నైన్టీన్ సెవెంటీ టూ నుంచి ప్రతి టెన్ ఇయర్స్కి బాగా మంచి పెద్ద ఈవెంట్ జరుగుతుందన్నమాట. After nineteen seventy two nineteen eighty టూలో జరిగింది, అదే Nairobi summit, nineteen eighty two Nairobi summit. ఈ సమ్మిట్లో They have realize the nothing much was achieved. So పదేళ్ళ తర్వాత రివ్యూ చేద్దాం అనుకుంటున్నారు. ఈ పదేళ్ళ నుంచి ఏమీ చేయలేదని అర్థమైంది. సో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో బ్రంట్లాండ్ కమిషన్ అని చెప్పి ఒక కమిషన్ వేశారు. Is a commission called Brundtland Commission. ఆ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ పేరు Our Common Future, Our Common Future. And nineteen ninety టూలో Earth Summit, Earth Summit or Rio Summit or United Nations Conference on Environment and Development జరిగింది. Earth Summit or Rio Summit or United Nations Conference on Environment and Development nineteen ninety two. See, వరల్డ్లో ఎన్విరాన్మెంట్ విషయంలోనే కాదు, వరల్డ్లో ఎక్కువ దేశాలు అటెండ్ అయిన summit nineteen ninety two summit, Earth Summit. దాదాపు one seventy eight countries attend అయ్యాయంట. దాదాపు one seventy eight countries attend అయ్యాయి. సో ఈ సమ్మిట్లో ఎజెండా ట్వంటీ వన్ అనే ఒక ఎజెండాని సైన్ చేశారు కొన్ని సంవత్సరాల క్రితం. ఇది PRELIMS క్వశ్చన్ అనమాట. ఎజెండా ట్వంటీ వన్ దేని దేనికి సంబంధించి దేనిలో సైన్ చేశారు? ఎజెండా ట్వంటీ వన్ ఎర్త్ సమ్మిట్లో సైన్ చేశారు, ధరిత్రి సదస్సులో సైన్ చేశారనమాట. రియో ఎర్త్ సమ్మిట్ అన్నా, రియో సమ్మిట్ అన్నా, United Nations Conference on Environment and Development అన్నా ఒకటే. నైన్టీన్ నైంటీ టూలో జరిగింది. ఎర్త్ సమ్మిట్ అన్నా, రియో సమ్మిట్ అన్నా, United Nations Conference on Environment and Development ఏదైనా ఒకటే, నైన్టీన్ నైంటీ టూలో జరిగింది. సో ఈ సమ్మిట్లోనే మూడు ఇంపార్టెంట్ ఈవెంట్స్ని ఓపెన్ చేస్తారు మేడం. త్రీ ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ అనొచ్చు, ప్రోటోకాల్స్ అనొచ్చు, మూడింటిని ఓపెన్ చేశారు. ఆ మూడిట్లో ఒకటి U N C C D, United Nations Conference, United Nations Convention to Combat Desertification, United Nations Convention to Combat Desertification, that is U N C C D. రెండోది కన్వెన్షన్ ఆన్ బయోడైవర్సిటీ, రెండోది కన్వెన్షన్ ఆన్ బయోడైవర్సిటీ. మూడోది U N F C C C, United Nations Framework Convention on Climate Change, U N F C C C, United Nations Framework Convention on Climate Change. ఈ యుఎన్ఎఫ్సిసి అందరి దేశాలు, చాలా దేశాలు సైన్ పెట్టాక నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. అండ్ అప్పటి నుంచి ప్రతి ఇయర్ కాప్ సమ్మిట్స్ జరుగుతున్నాయి. నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ట్వంటీ ఫోర్ కాప్స్ జరిగాయి. ట్వంటీ ఫోర్ కాప్, కాప్ అంటే ఏంటి? Conference of parties. మీరు అన్ని పేర్లు గుర్తుపెట్టుకోక్కర్లేదు, ఇంపార్టెంట్ కాప్స్ గుర్తుపెట్టుకుంటే చాలు. For example COP twenty one ప్యారిస్లో జరిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. కాప్ ట్వంటీ వన్ ప్యారిస్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జరిగింది. సో కాప్ సమ్మిట్ జరుగుతాయి అన్నమాట. దేని కింద? యుఎన్ఎఫ్సిసిసి కింద. U N F C C C as such is not binding. United Nations Framework Convention on Climate Change parties మీద బైండింగ్ కాదు, అంటే పార్టీస్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. కానీ the protocols made under U N F C C C are binding.
U N F C C C as such is not binding, but the protocols made under U N F C C C are binding. So Kyoto Protocol వినే ఉంటారు కదా, నైన్టీన్ నైంటీ సెవెన్లో చేశారు Kyoto Protocol. Kyoto is a place in Japan. Kyoto is a place in Japan. ఈ క్యోటో ప్రోటోకాల్ అనేది నైన్టీన్ నైంటీ సెవెన్లో చేశారు. ఇది యుఎన్ఎఫ్సిసిసి కిందే వచ్చింది. క్యోటో ప్రోటోకాల్ ఏంటంటే టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు ఈ గ్యాప్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు, ట్వెల్వ్ లోపు green house gas emissions levels nineteen ninety లెవెల్స్లో ఎంత ఉన్నాయో అంత తీసుకురావాలి. Green house gases emissions nineteen ninety లెవెల్స్లో ఎంత ఉన్నాయో అంత తీసుకొచ్చి ఆ లెవెల్స్ బేస్ చేసుకుని ఫైవ్ పర్సెంట్ తగ్గించాలి. ఇది క్యోటో ప్రోటోకాల్ అనమాట. కానీ క్యోటో ప్రోటోకాల్ సక్సెస్ అవ్వలేదు. సో క్యోటో ప్రోటోకాల్ ప్లేస్లో కొత్త ప్రోటోకాల్ చేయాలని నిర్ణయించుకున్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కాప్ ట్వంటీ సదస్సు లిమాలో జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో కాప్ ట్వంటీ సదస్సు పెరు క్యాపిటల్ లిమాలో జరిగింది. అక్కడ దేశాలన్నీ అనుకున్నాయి అనమాట, ట్వంటీ ఫిఫ్టీన్ కల్లా ప్యారిస్లో డీల్ కల్లా అందరూ ఐఎన్డిసి సబ్మిట్ చేయాలి. అంటే ఏ దేశం ఎన్విరాన్మెంట్ కోసం ఏం ప్రామిస్ చేస్తుంది, క్లైమేట్ చేంజ్ ఆపడం కోసం, గ్రీన్ హౌస్ గ్యాసెస్ తగ్గించడం కోసం ఏ దేశం ఏమి ప్రామిస్ చేస్తుంది, దాన్నే ఐఎన్డిసి అంటారు. I N D Cs are nothing but promises by the country. I N D C అంటే intended nationally determined contributions. I N D C, intended nationally determined contributions. So దాంతో అన్ని కంట్రీస్ సబ్మిట్ చేశాయి, ఇండియా కూడా సబ్మిట్ చేసింది. ఇండియా కూడా on the eve of Gandhi Jayanti October second two thousand ఫిఫ్టీన్కి India కూడా ప్యారిస్ క్లైమేట్ డీల్కి తన ఐఎన్డిసి సబ్మిట్ చేసింది. అయితే బారక్ హుస్సేన్ ఒబామా అప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్, ఆయన చాలా ముందుండి ప్యారిస్ డీల్ నడిపించారు. కానీ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాక అమెరికా ప్యారిస్ డీల్లో ఉండదు, బయటకు వచ్చేస్తుందని చెప్పి America pulled out of Paris. Percent of green house gas emissions అమెరికాలో జరుగుతాయి. అట్లాంటి అమెరికా డీల్లో లేకపోతే ఈ డీల్ ఆల్మోస్ట్ డైల్యూట్ అయిపోయినట్టే. కాకపోతే చైనా ఇండియా స్ట్రాంగ్గా ఉండి ఎలా అయినా డీల్ ఉండాలి అని చెప్పి ఇండియా చైనా కూడా అనుకుంటున్నాయి. దో ఇండియా చైనా కూడా గ్రీన్ హౌస్ గ్యాసెస్కి ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తాయి అన్నమాట ఎమిషన్స్కి. So but still most of the developing countries. విషయం ఏంటంటే గ్లోబల్ కామన్లో నువ్వు ఒక ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ చేశాక ఆ ఎఫెక్ట్ నీ ఒక్కదానికే కాదు, నీ ఒక్క కంట్రీకే కాదు, చాలా కంట్రీస్ మీద పడుతుంది. దాన్ని బేస్ చేసుకుని బై ట్వంటీ Environmental deal, environment కొత్త డీల్ ఎన్ఫోర్స్మెంట్లోకి రాబోతుంది. దాని గురించి ఫైనలైజేషన్ ట్వంటీ నైన్టీన్లో జరుగుతుందన్నమాట. ట్వంటీ నైన్టీన్లో శాంటియాగో చిలీలో డిసెంబర్ ట్వంటీ నైన్టీన్లో ఎన్విరాన్మెంటల్ సమ్మిట్ జరగబోతుంది. అయితే ప్రతి టెన్ ఇయర్స్ ఒకటి చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ జరుగుతుంది ఎన్విరాన్మెంట్ సంబంధించి. Nineteen seventy two Stockholm, nineteen eighty two Nairobi, nineteen ninety two Rio, nineteen ninety two Rio, two thousand two Johannesburg Summit on Sustainable Development, two thousand two Johannesburg Summit on Sustainable Development, two thousand twelve Rio plus twenty, అంటే రియో సదస్సు అయ్యి ఇరవై ఏళ్ళు అయిందని రియో ప్లస్ ట్వంటీ. సో ఇవన్నీ international efforts which are common to all, అన్ని దేశాలకు సంబంధించి ఎఫర్ట్స్ అనమాట. దీంతో పాటు ఇంటర్నేషనల్గా చాలా కన్వెన్షన్స్ వచ్చాయి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయడానికి, రకరకాల స్పెషలైజ్డ్ ఆస్పెక్ట్స్లో, కొన్ని ప్రత్యేకమైన ఆస్పెక్ట్స్లో ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్గా చాలా జరిగాయి. అవి ఇంపార్టెంట్ లిస్ట్ చెప్తాను, ఏదైతే UPSC PRELIMS లో కూడా రిపీట్ అయ్యాయో. ఒకటి Ramsar Convention on Wetlands nineteen seventy one, Ramsar Convention on Wetlands, Montreal Protocol on Ozone Depleting Substances, Montreal Protocol on Ozone Depleting Substances. ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ చాలా సక్సెస్ అయింది. ఒక ten years twenty years back everyday news పేపర్లో పెద్ద ప్రాబ్లం, ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం ఎక్కువగా రాసిన ప్రాబ్లం ఏంటంటే ఓజోన్ లోయర్ డిప్లీట్ అయిపోతుంది, ఓజోన్లో హోల్ వచ్చింది, ఓజోన్ చిల్లు పడింది అని. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది almost. That was a success. Montreal Protocol is a success అనమాట. సో తర్వాత you have various things like Cartagena, Cartagena Protocol on Biosafety, Cartagena Protocol on Biosafety. అలానే బేసల్ కన్వెన్షన్. మనకి బేసల్ కన్వెన్షన్ అనేది రెండు చోట్ల వస్తాయి. ఒకటి ఎకానమీలో బేసల్ నామ్స్ అనే ఎకానమీలో వస్తాయి బ్యాంకింగ్ సిస్టమ్ మీద. ఇంకొక బేసల్ కన్వెన్షన్ ఏంటంటే Basel Convention on Transboundary Movements of Hazardous Wastes, Basel Convention on Transboundary Movements on Hazardous Waste. Minamata Convention on Mercury. జపాన్లో ఒక ప్లేస్ ఉంది మినమాటా అని, అక్కడ మెర్క్యూరీ లీక్ అయిపోయి ఫిష్లు చచ్చిపోయాయి. సముద్రంలో ఉండే చేపలు మెర్క్యూరీ తినేసాయి ఆ బే దగ్గర. ఆ మెర్ ఆ చేపలు తిన్న ప్రజలు కూడా చాలామంది హెల్త్ పాడైపోయింది అనమాట. ఏంటా రీసెర్చ్ చేస్తే మెర్క్యూరీ వల్ల పొల్యూషన్ అని. దాంతో అక్కడే ఒక కన్వెన్షన్ చేశారు, మినమాటా కన్వెన్షన్ ఆన్ మెర్క్యూరీ. చాలా ఇండస్ట్రీస్లో మెర్క్యూరీ వాడటం తగ్గించాలని టూ ఇయర్స్ బ్యాక్ ఇండియా కూడా కన్వెన్షన్ సైన్ చేసింది. ఎం ఫర్ ఎం అనమాట, Minamata for mercury, Minamata Convention to minimize mercury అనమాట, మినమాటా కన్వెన్షన్. సో ఇది కూడా ఇంపార్టెంట్ కన్వెన్షన్. దాంతోపాటు రోటర్డామ్ కన్వెన్షన్.
Rotterdam Convention, chemical waste వీటికి సంబంధించి ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి పంపించేటప్పుడు ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ తీసుకోవాలి అని చెప్పి, that's called Rotterdam Convention. అలానే you have one more convention, that is you have చాలా important Nagoya Protocol. Nagoya Protocol on access and benefit sharing. ఏవైతే జెనెటికల్ మోడిఫికేషన్, ట్రెడిషనల్ బయోడైవర్సిటీ వీటికి సంబంధించి access and benefit sharing, A B S, Nagoya Protocol on A B S, access and benefit sharing. అలానే Kigali Agreement on H F Cs, Kigali Agreement on H F Cs, hydro hydrofluorocarbons. So ఇట్లా చాలా కన్వెన్షన్స్, చాలా అగ్రిమెంట్స్ జరిగాయి ఎన్విరాన్మెంట్ మీద, బయోడైవర్సిటీ మీద. There are various things. These are all నేను చెప్పి బాగా ఇంపార్టెంట్ అనమాట. They are focus things అనమాట. అండ్ ఈ అగ్రిమెంట్స్లో రీసెంట్గా మనకు తెలుసు, United Nations Convention on Convention to Combat డెజర్టిఫికేషన్లో భాగంగా ఇండియాలో లాస్ట్ మంత్ జరిగింది ఈ సమ్మిట్, ఫోర్టీన్ కాప్ ఫోర్టీన్ జరిగింది, యుఎన్సిసిడి ఫోర్టీన్ జరిగింది. దానిలో ఢిల్లీ డిక్లరేషన్ అని చెప్పి ఒక డిక్లరేషన్ రిలీజ్ చేశారు. They have release a declaration called Delhi Declaration. ఇది కూడా ఈ సంవత్సరం important. So all these are international efforts. ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్కి ఇంటర్నేషనల్ ఎఫర్ట్స్ అనమాట. బట్ ఇప్పుడు ఈ సంవత్సరం అండ్ దీంతో పాటు we have one more organization called I P C C, Intergovernmental Panel on Climate Change. I P C C, Intergovernmental Panel on Climate Change. Even this works to mitigate the effects of climate change. And we have Global Environmental Facility to fund for environmental projects. We have G E F working internationally to fund for uh, environmental projects. అలానే we also have U N REDD and REDD Plus programs. U N REDD and REDD Plus programs, even that works to protect environment. So దీంతో పాటు చాలా కన్వెన్షన్స్ కూడా ఉన్నాయి, లైక్ ర్యాప్టర్ కన్వెన్షన్. ఇవన్నీ బయోడైవర్సిటీ కాపాడటానికి, ఫ్లోరా అండ్ ఫానా కాపాడటానికి. ఒకటి raptor. You know raptors? Raptors are birds of prey, vultures, ఇలాంటివన్నీ ర్యాప్టర్స్ అంటాం. వేరే బర్డ్స్ని తిని బతుకుతాయి అనమాట. వీటి మీద ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ఇస్తుంటుంది ప్రతి ఇయర్ రెగ్యులర్గా, International Union for Conservation of Nature and Natural Resources. So ఇండైరెక్ట్గా ఫుడ్ చైన్, ఫుడ్ వెబ్ బాగుంటేనే బయోడైవర్సిటీ బాగుంటుంది, బయోడైవర్సిటీ బాగుంటేనే ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, అవన్నీ బాగుంటేనే పొల్యూషన్ తగ్గుద్ది. So for all these things we have lot many agreements, protocols and lot many organizations. For example, an international N G O called Greenpeace. Greenpeace is working for environmental protection. And now Greenpeace is fighting against genetically modified seeds, genetically modified foods. I do remember in the year two thousand twelve, I think, హైదరాబాద్లో కాప్ లెవెన్ సమ్మిట్ జరిగింది బయోడైవర్సిటీ. హైదరాబాద్లో కాప్ లెవెన్ జరిగింది. కాప్ లెవెన్లో భాగంగా they have given various awards అనమాట. ఎవరైతే బెస్ట్గా చేశారో చేయలేదో వీళ్ళు ఒక అవార్డు ఒకటి చాలా ప్రతి కాప్లో ఇస్తారు, డూడు అవార్డు అని, D O D O Dodo awards. So Dodo award అంటే ఏంటి తెలుసా? ఏ కంట్రీ అయితే బయోడైవర్సిటీ ప్రొటెక్షన్ వర్స్ట్గా పర్ఫామ్ చేస్తుందో, చెత్తగా పర్ఫామ్ చేస్తుందో వాళ్ళకి డూడు అవార్డ్స్ ఇస్తారు. వాళ్ళకి కూడా అవార్డ్స్ ఇస్తారనమాట. డూడు అనే పక్షి అంతరించిపోతున్న పక్షి, డూడు అనే పక్షి అంతరించిపోతున్న పక్షి అనమాట. ఇలాంటి వాటిని నువ్వు ప్రొటెక్ట్ చేయలేకపోతున్నావు గుర్తుగా నీకు డూడు అవార్డు ఇచ్చామంటారు. డూడు అవార్డు అంటే నువ్వు చెత్తగా పర్ఫామ్ చేసావు అని అర్థం అనమాట. So there are some awards in biodiversity called Dodo awards. So there are various efforts, various efforts to protect environment. These are the important efforts. Important efforts ఇవైతే ఇప్పుడు నేను చెప్పింది అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. జిఎస్లో, పిఎస్ఐఆర్లో ఇంటర్నేషనల్ ఎఫర్ట్స్ కాబట్టి this is a very important. Environment as global commons.